హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీస్లో భాగంగా ఇమిటేషన్ జ్యువెలరీ అండి. ఇది ఇమిటేషన్ జ్యువెలరీలో ముత్యాలతో మల్టిపుల్ లేయర్స్తో ఉంటుంది కదా, ఆ నెక్ హారాలు అయితే చూపించబోతున్నాను. చిన్న చిన్న ముత్యాలతో మల్టిపుల్ లేయర్స్, ఒక్కొక్క సరంలో కూడాను వన్ సైడ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ లేయర్స్ ఉన్నాయండి. అంత పెద్దగా చాలా చిన్న ముత్యాల పూసలతో ఉన్నాయి ఇమిటేషన్ జ్యువెలరీ. ఇందులో అక్కడక్కడ చిన్న చిన్న పెండెంట్స్ కూడా ఉన్నాయి. లాంగ్ హారం అనే చెప్పవచ్చు. లాంగ్ హారంలో లెంతీగా చిన్న చిన్న పూసలతో ఉన్న ముత్యాల హారాలు డిజైన్స్ అన్నీ కూడాను ఎంతో చక్కగా ఉన్నాయి కాబట్టి ఇవైతే హెవీ లుక్తో గార్జియస్గా కనిపిస్తాయి కాబట్టి ఏ పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదొక్కటి వేసుకున్నామంటే ఇంకా ఏమీ అవసరం లేదు. దీంతో పాటు చాలా వాటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. కొన్ని ఇయర్ రింగ్స్ కొన్ని వాటికైతే రాలేదు. ఇయర్ రింగ్స్ కూడా మనం ముత్యాలతో ఉన్న ఇయర్ రింగ్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ జుమ్కాస్ అయితే ఇంకా హెవీ గార్జియస్ లుక్ అయితే వస్తుంది. ఎక్కువగా పెళ్ళిళ్ళ టైంలో ఇది వేర్ చేస్తూ ఉంటారు. అలాగే మనము లెహంగాకి కానీ ఫుల్ ఫ్రాక్ లాంగ్ గౌన్ కూడా వేసుకోవచ్చు. అంత చక్కగా ఉంది ఇదైతే. ఎక్కువ వెయిట్ లేకుండా పూసలతోనే ముత్యాలతోనే ఎంతో షైనీగా చక్కగా వేసుకోవడానికి వీలుగా బరువు లేకుండా మనకు వేర్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ఈ ముత్యాలతో చాలా చక్కగా ఎన్ని అయినాను తీసుకోవచ్చు. ఇలాంటివే వేరే కలర్స్లో కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు క్రిస్టల్ బీడ్స్ వచ్చాయి కదా, అలా తీసుకున్నామంటే కలర్ కలర్కి ఒకటి కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. మనకి బంగారం ధర మండిపోతుంది కాబట్టి ఇలాంటివి తీసుకొని వేర్ చేసామంటే హెవీ లుక్ అయితే వస్తుంది. మనకి శారీస్లోకి అయితే పర్టికులర్గా చాలా చక్కగా ఉంటాయి. ఇలాంటివి ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్టయితే కమెంట్ చేయండి. ముత్యాలతో కూడుకున్న మీకు జ్యువెలరీ వీడియోస్ ఎంతమందికి ఇష్టము, మీ దగ్గర ఎన్ని ఉన్నాయి, ఇలాంటి డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా సపోర్ట్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.